ఈ కోటను 12వ శతాబ్దంలో శత్రు దుర్భేద్యంగా నిర్మించారు. కోటలో శత్రువులు ప్రవేశిస్తే మళ్ళీ ప్రాణాలతో తిరిగి వచ్చేవారు కాదట. కోటలో ఉన్న వారికి బయట వచ్చే శత్రువులు కనిపించేవారు, కానీ శత్రువులకు కోటలో విషం పూసిన బాణాలతో, సలసల మరిగే నూనెతో శత్రువులపై దాడి చేయడానికి భటులు రక్షణగా ఉంటారని తెలిసేవారు కాదట. ఆ రోజుల్లో ఇంతటి అద్భుతమైన టెక్నాలజీతో కట్టిన ఈ కోట గురించి ఈ వీడియోలో పూర్తి వివరాలు తెలుసుకుందాం రండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. Welcome to our channel Vinayaka village Vihari. ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్రం మెదక్ జిల్లాలో మెదక్ పట్టణంలో ఉన్న కోటకైతే వెళ్తున్నాం. మనం చూడవచ్చు, ఈ కోట పైకి వెళ్లే ముందు మనకు ఒక ఘాట్ రోడ్ అయితే ఉంటుంది. పూర్వకాలంలో శత్రువులు అటాక్ చేయకుండా మలుపుతో కూడిన రోడ్ అయితే నిర్మించడం అయితే జరిగింది. ఇప్పుడు మనం ఈజీగా వెళ్ళడానికి సిమెంట్ రోడ్ అయితే వేయడం అయితే జరిగింది. మనం పూర్తి వివరాలు ముందుకు వెళ్ళి తెలుసుకుందాము. టూ వీలర్ అయినా ఫోర్ వీలర్ అయినా ఇక్కడే పార్క్ చేసి వెళ్ళాలి. ఇక్కడ వరకే వెహికల్స్ అయితే వస్తాయి. మనకు ముందుకు వెళ్ళగానే ప్రధాన ద్వారం అయితే ఉంటుంది. ఈ కోట లోపలికి వెళ్ళాలంటే పైనకి మొత్తం టోటల్గా 3 ద్వారాలు అయితే ఉంటాయి. ఆ 3 ద్వారాలు దాటుకొని మనం పైనకు వెళ్తే మసీద్ అయితే వస్తుంది. మసీద్ వరకు వెళ్ళేసరికి ఈ కోట అయితే ఎండ్ అవుతుందన్నమాట. మనం చూడవచ్చు, ఇదే ప్రధాన ద్వారము. ఫ్రెండ్స్, ఇదే ప్రధాన ద్వారం. మనం అక్కడ చూడవచ్చు, పురావస్తు శాఖ వారు బోర్డు పెట్టడం అయితే జరిగింది. ఈ కోటను ధ్వంసం చేసిన, వేరే నిర్మాణాలు చేసిన చట్టరీత్యా నేరమని రాసి ఉంది. మనం చూడవచ్చు, ప్రధాన ద్వారం కాకతీయుల 2 తలల గండబేరుణ ద్వారంగా పిలుస్తూ ఉంటారు. ఈ ద్వారం ప్రధాన ఆకర్షణగా నిలుస్తుంది. ఈ ద్వారానికి చాలా పెద్ద తలుపులు ఉండేవి, ఇప్పుడు శిథిలావస్థకు చేరుకుంది. మనం చూడవచ్చు, చాలా అద్భుతంగా ప్రధాన ద్వారం నుండి వెళ్తే మనకు ఈ కోట లోపలికి అయితే వెళ్ళవచ్చు. మొదటి ద్వారం దగ్గర మనం గమనించినట్టయితే ఇక్కడ భటులు రక్షణగా ఉండేవారు. ఇరువైపులా మనం చూడవచ్చు, చాలా అద్భుతంగా పెద్ద ద్వారం అయితే మనకు మొదలుగా కనిపిస్తూ ఉంటుంది.
ఫ్రెండ్స్, ఈ కోట యొక్క చరిత్ర తెలుసుకున్నట్టయితే 12వ శతాబ్దంలో కాకతీయ రాజైన రెండవ ప్రతాపరుద్రుడు నిర్మించినట్టుగా చరిత్ర అయితే చెప్తుంది. రుద్రదేవుని పాలనలో ఈ ప్రాంతాన్ని మెతుకు దుర్గం అని పిలిచేవారట. రాను రాను కాలక్రమేపీ మెదక్ పట్టణంగా మారింది. ఈ కోట చాలా ఎత్తైన కొండలపైన నిర్మించారు. కోట గొప్ప చరిత్రతో పాటు చాలా ప్రాముఖ్యత చెందింది. కోట లోపల కుతుబ్షాహీల నిర్మాణాలు, 17వ శతాబ్దం నాటి మసీదు, ధాన్యాగారాలు, అంతేకాకుండా ఆశ్చర్యం వేసే కాకతీయుల అద్భుత నిర్మాణాలు మనం ఇక్కడ చూడవచ్చు. ఈ కోట లోపలికి వెళ్ళాలంటే 3 ద్వారాలు దాటుకొని వెళ్ళాలి. అది ఒకటి ప్రధాన ద్వారము, రెండవది సింహద్వారము, మూడవది గజద్వారము. ఇలా 3 ద్వారాలు అయితే ఉంటాయి. ఫ్రెండ్స్, కోట లోపల రెండో ద్వారం దగ్గర అయితే ఉన్నాము. దీనినే సింహద్వారం అంటారు. మనం చూడవచ్చు, రాతితో నిర్మించారు. ఇప్పటికి కూడా కొంచెం కూడా చెక్కు చెదరని విధంగా చాలా పటిష్టంగా అయితే ఉంది. మనం పైన చూడవచ్చు, 2 సింహాల విగ్రహాలు అయితే మనకు కనిపిస్తున్నాయి. అందుకే సింహద్వారం అని అంటారు. పైన హోల్స్ అయితే కనిపిస్తున్నాయి కదా, ఈ బురుజుల నుండే శత్రులపై సలసల మరిగే నూనెను పోసేవారట, శత్రుల నుంచి రక్షణ పొందేవారట. ఇలా 2 సైడ్ అయితే మనకు కనిపిస్తూ ఉంటాయి. చాలా పటిష్టంగా మొదటి ద్వారం దాటిన తర్వాత ఇక్కడ రెండవ ద్వారం దగ్గర శత్రువులను కట్టడి చేసే విధంగా చాలా పటిష్టమైన రక్షణ కొరకు ఆ రోజుల్లోనే శత్రువులకు అంతు చిక్కని విధంగా ఈ కోటనైతే నిర్మించారు. చాలా అద్భుతమైన టెక్నాలజీతో, ఇంజనీరింగ్ ప్లాన్తో ఈ కోటను చాలా పటిష్టంగా అయితే నిర్మించారు. ఫ్రెండ్స్, కాకతీయ రాజులు ఈ కోటను ఎందుకు నిర్మించారో ఇప్పుడు తెలుసుకుందాం. తుగ్లక్ల చీకటి నీడలు పడుతున్న సమయంలో కాకతీయ రాజైన రెండవ ప్రతాపరుద్రుడు తన రాజ్య రక్షణ కొరకు నిర్మించిన కోట. కోట నిర్మాణానికి ఎంచుకున్న స్థలమే ఈ కోటను శత్రు దుర్భేద్యంగా మార్చేసింది.
ఎత్తైన కొండ చుట్టూ 40 కిలోమీటర్ల వరకు ఎలాంటి కదలికలున్నా పసిగట్టే బురుజులు, కోటపైకి ఎక్కడానికి వీలు లేనంత ఎత్తైన గోడలు, మలుపులు, మెలికలు తిరిగిన కొండదారి. కోటలో వారికి శత్రువులు కనిపిస్తారు, కానీ శత్రువులు కోటలో ఏముందో, ఎక్కడ సలసల మరిగే నూనెను డేకీసులతో కుమ్మరిస్తారో, బురుజుల రంధ్రాల నుంచి విషం పూసిన బాణాలతో ఎవరు పొంచి ఉన్నారో అర్థం కాకపోయేదంట. కోటలో బావులు మరియు సొరంగ మార్గాలు, అంతేకాకుండా ఆ రోజుల్లో తాగునీటి సరఫరా కోసం కుండ పెంకులతో పైప్ లైన్లు కూడా వేశారట. ఇప్పుడు అవి శిథిలావస్థకు చేరుకున్నవి. ఫ్రెండ్స్, ఇంకొక ప్రత్యేకత ఏంటంటే ఈ కోట పైన 17వ శతాబ్దం నాటి 3 మీటర్ల పొడుగైన చాలా అద్భుతమైన ఫిరంగినైతే మనం చూడవచ్చు. శత్రువులను అరికట్టే విధంగా ఇక్కడ పెట్టడం అయితే జరిగింది. మనం చూడవచ్చు, చాలా పొడవైన ఫిరంగి. ఈ కోటలో ఒకే ఒక ఫిరంగి అయితే మనకు కనిపిస్తూ ఉంటుంది. ఫ్రెండ్స్, 1203 సంవత్సరంలో ఢిల్లీ సుల్తాన్ల దాడులు, దండయాత్రలు మొదలైనాయి. కాకతీయుల తర్వాత ఢిల్లీ సుల్తాన్లు, వారి తర్వాత బహమనీయులు, ఇలా మెదక్ కోటను ఒక్కొక్క రాజవంశుల చేతులు మారుతూ వచ్చింది. 18వ శతాబ్దంలో కోట నైజాం నవాబుల ఏలుబడిలోకి వచ్చింది. సుల్తాన్ల ఏలుబడిలో ఈ కోట ఇస్లామిక్ శైలి కట్టడాల నిర్మాణాలు జరిగినాయి. ఫ్రెండ్స్, మనం చూడవచ్చు సింహద్వారం దగ్గర, అంటే రెండవ ద్వారం దగ్గరే మనకు గుర్రాల శాల అనేది కనిపిస్తూ ఉంటుంది. దీంట్లో ఏనుగులు కూడా కట్టేసేవారని తెలుస్తుంది. చాలా ఎత్తులో అయితే ఈ నిర్మాణం అయితే చేపట్టారు. ఈ గుర్రాల శాల అయితే ఇప్పుడు శిథిలావస్థకు అయితే చేరుకుంది. లోపల గబ్బిలాలు అయితే నివాసం ఉంటున్నాయి, మనం చూడవచ్చు.
ఫ్రెండ్స్, రెండో ద్వారం నుంచి పైనకి రాగానే ఇక్కడ చిన్న ద్వారం అయితే ఉంటుంది. ఈ కోటపైకి వెళ్ళడానికి ప్రధానంగా 3 ద్వారాలు అయితే ఉంటాయి. మధ్యలో ఈ చిన్న ద్వారం అయితే ఉంటాయి. దీంతో కలుపుకొని 4 ద్వారాలు అయితే ఉంటాయి అన్నమాట. ప్రధాన ఆకర్షణగా 3 ద్వారాలే మనకు పెద్దగా కనిపిస్తూ ఉంటాయి. ఈ ద్వారం కూడా శత్రువులను అరికట్టే విధంగా మధ్యలో కట్టడం అయితే జరిగింది. మనం చూడవచ్చు, ఈ కోట పూర్తిగా శిథిలావస్థకైతే చేరుకున్నది. ఎక్కడ కూడా పైనకు రాగానే మనకు నిర్మాణాలు అయితే కనిపించవు. అన్ని అడవితో కూడిన చెట్లు అయితే మొలిచినాయి, మనం చూడవచ్చు. ఫ్రెండ్స్, చాలా ఎత్తులోకి అయితే వచ్చాము. మనం ఎత్తులో ఉన్న మూడో ద్వారం దగ్గర అయితే ఉన్నాము. దీన్నే గజద్వారం అంటారు. శత్రువులను కట్టడి చేసే విధంగా చాలా పటిష్టంగా గజద్వారం అయితే నిర్మించారు. ఇరువైపులా 2 ఏనుగులు అయితే కనిపిస్తూ ఉంటాయి. మనం చూడవచ్చు, ఇప్పటికి కూడా 3 ద్వారాలు చెక్కు చెదరని విధంగా అయితే మనకు కనిపిస్తూ ఉంటాయి. ఈ కోట లోపల చాలా అద్భుతంగా అయితే రాతితో పెద్ద పెద్ద రాళ్లతో నిర్మించారు. ఈ రాళ్లను ఏనుగులే ఈ గుట్టపైకి తీసుకువచ్చాయని చెప్తూ ఉంటారు. మనం చూడవచ్చు, ఒక ఏనుగు పైకి తోకను పట్టుకొని ఎక్కుతున్నట్టుగా ఒక సైనికుడైతే మనకు కనిపిస్తూ ఉంటాడు. చాలా అద్భుతమైన శిల్పకళ మనం గమనించవచ్చు. ఒక సైనికుడు ఎక్కుతూ ఉండగా మరొక సైనికుడు పైన ప్రయాణిస్తూ ఉంటాడు. ఒక సైనికుడు ఏనుగును నడుపుతూ ఉన్నట్టుగా మనకు ఈ శిల్పకళ అయితే కనిపిస్తూ ఉంటుంది. చూడండి, చాలా అద్భుతంగా ఈ శిల్పకళ అనేది ఉంటుంది. ఈ ద్వారానికి రెండు ఇరువైపులా ఏనుగుల విగ్రహాలు అయితే కనిపిస్తూ ఉంటాయి. రెండు ఏనుగులు విగ్రహాలు కనిపిస్తూ ఉంటాయి కాబట్టి అందుకే గజద్వారం అని పేరు వచ్చింది. మనం చూడవచ్చు, చాలా అద్భుతమైన కాకతీయుల నిర్మాణాల శిల్పకళ అనేది ఈ ద్వారం పైన కనిపిస్తూ ఉంటాయి. ఫ్రెండ్స్, ఇప్పటికీ కూడా చెక్కు చెదరని విధంగా రాతితో చాలా అద్భుతంగా కాకతీయ రాజులు ఈ కోటను నిర్మించారు. మూడో ద్వారం నుంచి పైనకు వెళ్తే మనకు నీటిని నిల్వ చేసే చిన్న కొలనైతే కనిపిస్తుంటుంది. మరియు ధాన్యాగారాలు నిల్వ చేసే ధాన్యాగారం కనిపిస్తూ ఉంటుంది. పైనకు వెళ్ళాలంటే దారి సరిగా లేదని నేను వెళ్ళడం అయితే లేదు. ఇది ఫ్రెండ్స్ మెదక్ కోట యొక్క పూర్తి వివరాలు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి. తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తేనే వేరే వాళ్ళకు ప్రమోట్ అవుతుంది, వారు చూసిన వారు అవుతారు. మీ వంతు సాయంగా తప్పకుండా లైక్ చేయండి.